ఇక ముందుకెళ్తున్నాము. మా యొక్క పిల్లలు ఈ నిర్మల్ పట్టణం, ఇక కాసేపట్లో బైపాస్ ఎక్కబోతున్నాము. సో మా పిల్లలు బార్డర్లో సైనికుడా అనే పాటను మీ ముందుకు పాడినిపిస్తారు. పిల్లలు, స్టార్ట్.
సైనికుడా, భారత్‌కు రక్షకుడా, కార్గిల్లో కళ్ళు మూస్తివా, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి నిన్ను కని జన్మనిచ్చిందో, దేశం కోసం నిన్ను జవాను చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను, జై కిసాన్, నీకు సలాంలే. జై జవాను, జై కిసాన్, నీకు సలాంలే. హాయ్ ఫ్రెండ్స్. ఓ సైనికుడా, భారత్ రక్షకుడా. శివ, ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.
వెరీ గుడ్ పిల్లలు, చాలా చక్కగా పాటను ఆలపించారు. ఇప్పుడు మనము నిర్మల్ జిల్లా నుంచి బైపాస్ ఎక్కడం జరిగింది. ఈ బైపాస్ నుంచి వెళ్తున్నాము నిజామాబాదు, అంటే జాతీయ రహదారి 44 పై కాసేపట్లో మనం ఎక్కబోతున్నాము.
ట్రైన్ పట్టాలు వస్తాయిరా. ట్రైన్ పట్టాలు, ట్రైన్ పట్టాలు, పట్టాలు కావా?
పిల్లలు, పాడిన్లా పాట బార్డర్లో సైనికుడు? కనిపించిందా మీరు? మీ అమ్మ నాన్నలు చూస్తున్నారు. ఇంకొక పాట ఏమైనా పాడతారా? ఓకే ఫ్రెండ్స్, మనము కాసేపట్లో ఈ యొక్క గోదావరి నదిని మనం చూడబోతున్నాము. గోదావరి నది.
మంచు కొండలు, మంచు కొండల నడుమ వెళ్ళే సైనికుడా. సరిహద్దు మంచు కొండలు, మంచు కొండల.
ఏ నాని, అది చూడొద్దు.
సైనికుడా. రక్షణే కర్తవ్యంగా కంకణమే కట్టి వందే మాతరమంటూ వచ్చావా? అటు నుంచి తుపాకీ గుండు ఇటువైపు రావా? గాయమైతదని గుండెతో ఆపినవా? సరిహద్దు మంచు కొండలు, మంచు నడుమ వెలిగే సైనికుడా.
Our continent name, our country name, our state name, our district name, our mandal name, our village name, our school name.
Asia, India, Telangana, Adilabad, Kanugotla, MPPS Kanugotla.
Okay friends, మీ ముందుకు రెస్పెక్టెడ్ పేరెంట్స్, ఇప్పుడు మేము నిర్మల్ దాటడం జరిగింది.
అమ్మ హనుమంతుడు.
ఈ యొక్క నిర్మల్ నుంచి ఇప్పుడు మేము నిజామాబాద్ డిస్టిక్లోకి ఎంటర్ కాబోతున్నాము. నిజామాబాద్ డిస్టిక్లోకి ఎంటర్ కాబోతున్నాము కాసేపట్లో. ప్రస్తుతం నిర్మల్ జిల్లాలో మా ప్రయాణం కొనసాగుతుంది. కాసేపట్లో ఇక్కడ ఉన్నటువంటి గోదావరి రివర్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. గోదావరి రివర్ కాసేపట్లో ఇక్కడ సోన్ టోల్ ప్లాజా అయిపోయిందన్న.
सोना सर
ఇప్పుడు సోన్ టోల్ ప్లాజా రాబోతుంది.
సోన్ గంగా.
సోన్ గంగా, ఈ యొక్క సోన్ గంగా అయిన తర్వాత మనకు సోన్ గోదావరి నది.
ऐसे कहाँ है घर में
ఇండియా.
परसों दे दिया होगा
మా పిల్లల పాటలు ఇంకా కొనసాగుతున్నాయి. మే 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 జై జవాన్, జై జవాన్, జై జవాన్.
Indians, Indian, Indian. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై భారత్.
ప్రస్తుతం ఇక్కడ నిర్మల్ toll plaza, Son toll ప్లాజాకి చేరుకున్నాము.
గంజాల్
ఆ గంజాల్ టోల్ ప్లాజా, ఈ టోల్ ప్లాజా అయిన తర్వాత మనకు ఇక్కడ నాని గోదావరి రివర్ చూడండి.
జై జవాన్.
ఇప్పుడు కాసేపట్లో గోదావరి రివర్ మనకు కనిపిస్తుంది. గోదావరి అక్షయ్, గోదావరి. మనం ఇప్పుడు ఏ జిల్లాలో ఉన్నాం? మనం ఏ జిల్లాలో ఉన్నాం? నిర్మల్ జిల్లాలో ఉన్నాం. ఎక్కడున్నాం బేటా? నిర్మల్. కానీ ఇప్పుడు ఎక్కడికి పోతాం? ఇప్పుడు నిజామాబాద్లోకి ఎంటర్ అవుతాం. గోదావరికి ఇటువైపు ఏమో నిర్మల్, అటువైపు
ఏముంటాయి? సుభాష్ సార్, నిజామాబాద్ టికెట్ గంటలలో పోతాం.
నిజామాబాద్. ఇప్పుడు నిజామాబాద్ డిస్టిక్ ఎంటర్ అవుతాం. గోదావరికి అటువైపు ఏ జిల్లా?
నిజామాబాద్,
నిజామాబాద్. గోదావరికి ఇటువైపు.
నిర్మల్.
ఇప్పుడు చూడండి పిల్లలు,
సార్, పోచంపేట వస్తుంది.
ఇప్పుడు గోదావరికి మనము చేరుకో. గోదావరి అటు సైడ్ నిజామాబాదు. చెప్పు నాన్న.
సార్ పాటలు పెట్టుర్రు.
పాటలు సాయి, నీకు పాట ఏ పాట కావాలా?
డీజే టిల్లు.
డీజే టిల్లా?
సార్, డీజే టిల్లు కలమ్మ కలమ్మ.
సరే, డీజే టిల్లు ఒకసారి ఒకసారి వాడు పాట వస్తుందా? అగో నాన్న, పుణ్యభూమి నా దేశం రాని. ఇక్కడ ఆహా, పురాతనమైనటువంటి కోట, గంజాల దగ్గర పురాతనమైన కోట ఉంది. పిల్లలు చూడండి, గోదావరి రివర్ వచ్చింది. పిల్లలు, గోదావరి రివర్ వచ్చింది చూడండి. గోదావరి నది ఎక్కడ పుట్టింది? మహారాష్ట్రలోని నాసిక్ త్రయంబకం. వచ్చింది వచ్చింది పిల్లలు చూడండి. గోదావరికి ఇటువైపు నిర్మల్ జిల్లా, అటువైపు ఏ జిల్లా?
నిజామాబాద్.
అవో చూడండి పిల్లలు, పెద్ద బ్రిడ్జి, బిగ్ బ్రిడ్జ్ అగో వచ్చేసింది గోదావరమ్మ.
అమ్మా
అదిగో
బ్రిడ్జ్ గానా గానా
పిల్లలు గోదావరి రివర్. పిల్లలు చూడండి గోదావరి రివర్. పిల్లలు గోదావరి రివర్ చూడండి. ఇదిగో ఇదే గంగా చూడండి.